నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో Sr Journalist DVS Srinivas గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
నమస్తే షణ్ముఖ్.
సార్, DVS గారు, నీరు పల్లమెరుగు నిజం దేవుడెరుగని సామెత ప్రకారము అసలు ఒకవైపు ఏమో ప్రకాశం బ్యారేజ్ గేట్లది నడుస్తూ ఉంది, బోట్లేమో ఆ విధంగా నడుస్తూ ఉంది, అడ్డపడేసి ఏం చేయాలో కుట్రలు అని చెప్పేసి అంటున్నారు. రెండో వైపు ఏమో దానిని ఆ కుట్రను మరల్చడానికే నందిగాం సురేష్ను వీళ్ళందరినీ అంటే మేయర్ భర్తను అరెస్ట్ చేయడము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు సార్. అదేవిధంగా బోస్డీకే పదానికి కూడా అర్థం చెప్పారు. మరి దీనిపై మీరేమంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యక్తిన మేము ముఖ్యమంత్రిని చేసుకుంది. ఈ విధమైనటువంటి పచ్చి బూతులు లైవ్లో మాట్లాడుతుంటే మహిళలంతా తలదించుకున్నారు. మహిళలంతా తలదించుకోవటం కాదు, అసలు ఆయన సొంత తల్లి విజయమ్మే తల నేలకేసి కొట్టుకునే పరిస్థితి ఆ పదాన్ని అతను లైవ్లో మాట్లాడటం ద్వారా. ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఈ డిబేట్లోనే వాళ్ళు మన వాళ్ళు ఏం చేస్తారు, బీప్ బీప్ అంటారు.
Yes sir.
అలాంటిది ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహిళలంతా తల వంచుకునేలా బూతులు ఆయన ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని అన్నదా. ఇప్పుడు అసలు ఆ పదం ఏంటి, దానికి అర్థం ఏంటి, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉందా? మీరు వచ్చింది దేనికి, పర్పస్ ఏంటి? అసలు నందిగం సురేష్ని పరామర్శించడానికి వచ్చారు. సురేష్ గురించి మంచి మాటలు చెప్పండి. సురేష్ ఈ విధంగా అరటికాయల దొంగను, లేకపోతే సురేష్ ఈ విధంగా ఫోటోగ్రాఫర్గా ఉండేవాడను, లేకపోతే ఇప్పుడు అతను వందల కోట్లకి నేనే అధిపతిని చేశాను, ఇవాళ బయోపిక్ తీసుకునే స్థాయికి మా సురేష్ నేను తెచ్చాను, ఇలాంటి మాటలు చెబితే జనం ఓహో సురేష్ గురించి మంచి చెబుతున్నాడు అని.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్లో రెండు లక్షలు చూపించినటువంటి తన ఆస్తి రెండు వేల ఇరవై నాలుగుకి దాదాపు ఐదు వందల కోట్లకు చేరింది సార్. మరి అది అది కూడా చెప్పాలి కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు ఇవాళ Nandigam Suresh అమాయకుడని అతను అంటున్నాడు. ఏదో తెలుగుదేశం పార్టీ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి కదా, వాటిల్లో Nandigam Suresh ఉన్నాడా అంటే ప్రభు పోలీసుల దగ్గర అన్ని ఆధారాలు ఉంటేనే కదా అరెస్ట్ చేసేది. ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడానికి వాళ్ళు ఏమన్నా నీ పోలీసులా? ఇప్పుడు ఇవాళ ఏంటి, ఒక్క తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో సీసీ ఫుటేజ్ కాదు,
Yes sir.
YSR Congress party కార్యాలయంలో సీసీ ఫుటేజ్ కూడా తెప్పించుకున్నారు, కాల్ రికార్డ్స్ కూడా తెచ్చుకున్నారు, అది ఇది మ్యాచ్ చేశారు. ఇక్కడ ఈ సీసీ ఫుటేజ్లో ఎవరి ఫోటోలు అయితే కనపడ్డాయో, ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళంతా నీ కార్యాలయం దగ్గర ఉన్నారు, మరి నీ ఫుటేజ్లో కనపడి ఉంటారు. కాల్ రికార్డ్స్లో ఇక్కడికి వచ్చి దాడి చేసిన వాళ్ళ ఫోన్స్ నుంచి మరి Nandigam Suresh కాల్స్ వెళ్ళటం, సజ్జల కాల్స్ వెళ్ళటం, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఆధారాలు అయ్యే ఉన్నాయి. పోలీస్ ఆధారాలు ఉండబట్టే సురేష్ని అరెస్ట్ చేశారు. సరే, పరామర్శకి వెళ్ళారు.
ఇవాళ వరద బీభత్సంలో పది లక్షల మంది విలవిల్లాడుతున్నారు. ఏలేరు పొంగుతోంది, కొల్లేరు విలవిల్లాడుతోంది. మనం చూసాం నిన్నటిదాకా బుడమేరు దెబ్బకి బెజవాడ గజగజలాడింది. తొంభై వేల ఇళ్ళు నీళ్ళ నీట మునిగాయి. వాళ్ళ భరోసా ఇచ్చే పరిస్థితి లేకుండా, అంటే వరద బాధితుల కన్నా Nandigam Suresh నీకు ఎక్కువ కనపడుతోంది. అదే కదా, మీ చావు మీరు చావండి, నాకు మాత్రం సురేషే ముఖ్యం అని చెప్పి ఇక్కడకు ప్రత్యక్షం అయ్యాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నందిగాం సురేష్ని మంచివాడు, సౌమ్యుడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అన్నట్లుగా చెప్తున్నాడు సార్ ప్రెస్ మీట్లో కూడా.
ఆయన ఎవరికైనా అట్లాగే చెప్తారు కదా. ఏది ఇప్పుడు
అంటే వాళ్ళ దృష్టిలో అరాచకాలు, మీరు ఇందాకన్నట్టు అరటికాయల అరటి చెట్ల దొంగ, లేకపోతే ఈ ఇసుక దొంగ అది లేకోకుండా మంచివాడు, సౌమ్యుడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే.
ఇప్పుడు బోట్లు తెలుగుదేశం వాళ్ళే అంటాడు. వాటికి పసుపు రంగు ఉందా? వాటికి ఏ రంగు ఉంది?
లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ కలర్స్ ఉన్నాయి.
వైఎస్ఆర్సీపీ రంగులు ఆ బోట్లకు ఉంటేనే తెలిసిపోతుంది కదా ఆ బోట్లు మీవి అని చెప్పి. అవి ఇసుక దోపిడీకి వాడిన బోట్లు. అక్కడ జరిగిన ఇసుక దోపిడీ డాన్ ఎవరు? శాండ్ మాఫియా డాన్ ఇతను ఎవరు? Nandigam Suresh. అక్కడ గుండిమెడ రీచ్ ఏదో ఉంటుంది ఆ తాడేపల్లి దగ్గర, మూడు లక్షల టన్నుల ఇసుక తవ్వారు అక్కడ ఆ ఒక్క రీచ్లో అని శ్వేతపత్రంలో గవర్నమెంట్ చెప్పింది. అక్కడ ఈ బోట్ల ద్వారానే ఇసుక అక్రమ రవాణా జరిగిందని కరెక్ట్గా వరదలకు ముందు అటువైపు ఉద్దండరాయపాలెం వైపు ఏది ఆ Nandigam Suresh గ్రామం అది, అక్కడి నుంచి బోట్లు ఇక్కడ తీసుకొచ్చి పెట్టారని, ఆ ప్లాస్టిక్ తాడుతో మూడు బోట్లు కలిపి కట్టారని చెట్టుకి, ఇవన్నీ కూడా కావాలని చేసిన కుట్రగా, ఇది యాక్సిడెంటల్ కాదు ఇన్సిడెంటల్ అని స్పష్టంగా కనపడుతుంది.
Yes sir, yes sir.
ఇంకా అక్కడికి వెళ్ళి అతను ఏదో నంగనాచి కబుర్లు చెప్తే జనం ఎలా నమ్ముతారు? ఇప్పుడు ఇందాక ఆయన చేసినటువంటి స్పీచ్లో కూడా తను ఏమంటాడు, పరిపాలన చేత కాకపోతే చంద్రబాబు అంటాడు. చంద్రబాబుకి పరిపాలన చేతగాకే పది రోజులు వరదల్లో ఉన్నాడా?
కాళ్ళు కూడా అంతా నీళ్ళకి తడిసి తడిసి ఆ పిక్చర్స్ కూడా వచ్చాయి సార్ బాబు గారివి.
ఇప్పుడు ఆయనకి పరిపాలన చేతగాకే ఇవాళ మరి కోటి పది లక్షల ఆహార ప్యాకెట్ల పంపిణీ డ్రోన్ల ద్వారా పంపిణీ, డ్రోన్ల ద్వారా మందుల పంపిణీ, డ్రోన్ల ద్వారా పిచికారీ, బ్లీచింగ్.
Yes sir.
ఇప్పుడు మనం చూసాం, ఆర్మీని తెప్పించాడు, ఎన్డీఆర్ఎఫ్ స్పెషల్ ఫ్లైట్లో తెప్పించాడు, కేంద్రంతో మాట్లాడి ఎమర్జెన్సీగా వరదలపై యుద్ధం ప్రకటించాడు.
Gajaraju
పది రోజులు ఆ బుడమేరు ఆ కట్టలు గండ్లు పడ్డాయి. ఆ మూడు గంటలు పూడ్చిగానే రావద్దన్నాడు. ఎవరిని? రామానాయుడిని. రామానాయుడు ఐదు రోజులుగా బుడమేరు కట్టలపైనే ఉండి ఆ కట్టలు ఆ గండ్లు పూడ్చి యువతలకు వచ్చాడు. పాలన చేతగానాళ్ళ వీళ్ళంతా. పాలన చేతగాకే పదిహేను మంది మంత్రులు మోకాళ్ళలోతు నీళ్లలో తిరుగుతూ బాధితులందరికీ అండగా ఉన్నారా? పాలన చేతగాకే ముప్పై రెండు మంది ఐఏఎస్లు ఇవాళ ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఐఏఎస్ పనిచేశాడా? ఇదే విపత్తు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగుంటే సేవలు ఇలా అందేయా? వరద బాధితుల్ని ఇలా ఒడ్డున పడేసేవాళ్ళ?
సార్ మధుసూదన్ రెడ్డి గారు, సీఎం చంద్రబాబు గారికి వైఎస్ జగన్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు సార్. గుంటూరు జిల్లా జైల్లో ఉన్నటువంటి మాజీ ఎంపీ నందిగాం సురేష్ను పరామర్శించి వచ్చిన తర్వాత ఎల్లకాలం మీరే ఉండరు, రేపు మీ నాయకులందరికీ ఇదే గతి పడుతుంది, ఇదే జైల్లో మీ నాయకులు కూడా ఉంటారని చెప్పేసి ఒక మూడవ ప్రమాదిక హెచ్చరిక జారీ చేసిన విధంగా వార్నింగ్ ఇచ్చారు. మరి దీన్ని ఏమంటారు మీరు దీన్ని?
ఇప్పుడు ఒకటి రంకు నేర్చినమ్మ బొంకు నేర్చకపోలేదంట. ఒక దోపిడీదారుడు అంతకాడికి ఏం మాట్లాడతాడు షణ్ముఖు? ఒక గజ దొంగ, ఒక ఆర్థిక ఉగ్రవాది, ప్రజలందరి సంపద లూటీ చేసినటువంటి ఒక ఆర్థిక ఉగ్రవాది. నేను ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే, నీకంత సినిమా లేదమ్మా, నువ్వు ఆంధ్ర సీమాంధ్రాలో నీ జీవితకాలం ట్రై చేయి, నువ్వు ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు. నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తుండా, నువ్వేదో పెద్ద పోటుగాడు కాదు, స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీ అంతకన్నా కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు, ముందుంది ముసళ్ళ పండగ అంటున్నావు కదా, నీ అంత తొందర ఎందుకు? ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిపోయినటువంటి రాష్ట్రాన్ని సరిదిద్దాలని చూస్తున్నాడు నేటి ముఖ్యమంత్రి, కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల ఈ పనికి మాలిన మాటలు మాట్లాడేదానికంటే నేను అడిగేదానికి జగన్మోహన్ రెడ్డి సరిగా సమాధానం చెప్పమనండి. రెండు వేల నాలుగులో నీ ఆస్తుల విలువ ఎంత? రెండు వేల నాలుగులో నీ ఆస్తుల విలువ ఎంత? ఆయన చూపించినటువంటి ఆస్తులు రెండు వేల నాలుగులో షణ్ముఖు కేవలం తొమ్మిది లక్షలు చూపించాడు. అదే రెండు వేల పదికి వచ్చేళ్ళకే ఎనభై ఏడు కోట్ల రూపాయలు ముందే పన్ను కట్టాడు. ఎంత?
ఎనభై ఏడు కోట్ల రూపాయలు.
ఎందుకు కట్టాల్సి వచ్చింది? ఈ డబ్బులు నీకు యాడ్ నుంచి వచ్చినాయి? ఈ డబ్బులు నీకు యాడ్ నుంచి వచ్చినాయి అంటే అప్పటికే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శంకర్రావు హైకోర్టుకి రాయటం వల్ల, సిబిఈడి కన్ను పట్టడం వల్ల ట్యాక్స్ ఎంత కట్టాడు? ముందస్తు ట్యాక్స్ ఎనభై ఏడు కోట్లు పెట్టాడు. ఈ విధంగా తీసుకుంటే రాష్ట్ర సంపద జగన్ యొక్క బినామీల చేతుల్లో భూములు ఎంత ఉన్నాయో తెలుసా? తొంభై నాలుగు వేల ముప్పై ఎనిమిది ఎకరాల భూములు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి బినామీల చేతుల్లో. తర్వాత వాటి విలువ దాదాపుగా ముప్పై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు. పోనీ గనులు, ఈ గనులు కట్టేసినటువంటి ఈ గనుడు లక్ష ఎనభై ఒక్క వేల డెబ్బై తొమ్మిది ఎకరాలు గనులు కొట్టేసి ఉన్నాడు. అన్ని రకాల గనులు.
అటు తెలంగాణలో కానివ్వండి, అటు సీమాంధ్ర నేల మీద కానీ దాని విలువ తీసుకుంటే, ఆ గనులు విలువ తీసుకుంటే పదహారు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. దీనికి సమాధానం చెప్పరా బాబు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ వచ్చే పదిహేను ఏళ్లలో దాదాపుగా గనుల నుంచి వచ్చే రాబడే పదహారు లక్షల అరవై మూడు వేల కోట్ల రూపాయలు. ఇంత ప్రజాధనాన్ని కొల్లగొట్టినటువంటి కర్కోటకుడు, నేను ఊరకంలా జగనాసురుడని, ఈ కలికాలంలో పుట్టిన ఈ భారతదేశ ప్రజలందరి సంపదను లూటీ చేసినటువంటి వ్యక్తి ఎక్కడెక్కడ ఎంతని కూడా నేను చెప్పగలను సన్ముఖు. కాదని చెప్పమనండి జగన్మోహన్ రెడ్డిని. అతను రాజకీయ పార్టీ పెట్టుకున్నది ఏంటంటే తన దోపిడీ సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, తన ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవడానికి ప్రజలకి కొంత బిస్కట్లు వేసేసి ఇతను మాట్లాడేదా?
అంటే ఇక్కడ ఇంకో విషయము, నందిగాం సురేష్ను పరామర్శించిన వచ్చిన తర్వాత కూడా నందిగాం సురేష్తో ఈ విధంగా మాట్లాడంట, నా పేరు మటుకు చెప్పొద్దయ్యా, చెప్తే నీ పని కూడా నీకు కూడా గొడ్డలి పోటు అన్న విధంగా ఏదో హెచ్చరికలు జారీ చేశారని చెప్పేసి సమాచారం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే జైలు తప్పదు. జగన్మోహన్ రెడ్డి తప్పు నమ్ముకున్న వాళ్ళకందరికీ జైలు తప్పదు. ఎందుకంటే అతను దోపిడీ నుంచి వచ్చాడు రాజకీయాల్లోకి. ఏమో అతనేమన్నా ప్రజలకు సేవ చేసి ప్రజానాయకుడిగా రాలా. ఒక తండ్రి మరణాన్ని అడ్డం పెట్టుకొని, తండ్రి మరణించక ముందు మహానేత అన్నారు, మరణించిన తర్వాత మహామేతగా మిగిలిపోయాడు. ఇల్లు అమ్ముకుంటే గాని గడవని పరిస్థితి నుంచి వేల కోట్ల సామ్రాజ్యాన్ని సృష్టిస్తే ఇతను భూమి మీద బతికేదానికి అర్హత లేదు అని చెప్పి, సృష్టి కూడా చాలా గొప్పది, సృష్టి లయకారుడు చాలా గొప్పవాడు. ఏం చేశాడు? మేఘం రూపంలో వచ్చి తొక్కేసిండు. ఆడ దొరికినటువంటి దాన్ని ఎత్తుకొని పోయి కట్టుకున్నాం. అందువల్ల ఏంటంటే సింపుల్గా చెప్తాము, నేను కొన్ని కంపెనీలు ఎగ్జాంపుల్ చెప్తాను సినిమాకు. ఒక నెల్లూరు జిల్లాలో సింహపురి సీమలో, మా సింహపురి సీమలో నెల్కాస్ట్ కంపెనీ ఎవరిది? విజయసాయిరెడ్డి, పదిహేను వందల ఎకరాలు, వాల్యూ ఆఫ్ పన్నెండు వందల కోట్లు. ఎస్బిక్యూ స్టీల్స్ పదకొండు వందల ఎకరాలు, మూడు వందల యాభై కోట్ల రూపాయలు. థర్మల్ పవర్ ప్లాంట్స్ కేవీపీ పదిహేను వేల ఎకరాలు, ఐదు వేల కోట్ల రూపాయలు. వెంకటేశ్వర వేర్ హౌసింగ్స్ కేవీపీ మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు, డెబ్బై ఐదు కోట్లు. మాస హోల్డింగ్స్ రెండు వేల ఎకరాలు, పదహారు వందల కోట్లు. ఎయిర్పోర్ట్స్ ఇందు రెండు వేల ఎకరాలు, పదహారు వందల కోట్లు.
ఒక్క సింహపూర్ జిల్లాలో చెప్పా. తర్వాత గుంటూరు జిల్లాకు తీసుకుందాం. సరస్వతి పవర్ గనులు పదిహేను వేల పదిహేను వందల పదిహేను ఎకరాలు షణ్ముఖం. అంటే సరస్వతి సిమెంట్ ఉందా? సిమెంట్ లేకుండానే పదిహేను వేల పదిహే సారీ పదిహేను వందల పదిహేను ఎకరాలు దాదాపుగా వాటి వాల్యూ, గనులు వాల్యూ వచ్చి ఇరవై వేల కోట్ల రూపాయలు. నేను చెప్పేయన్నీ కాకమ్మ కథలు కాదు, లిస్టు బయట పెట్టు, ఎలా వచ్చినాయో చెప్పు. రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని వంచిచ్చి ప్రజలకు సేవకులుగా ఉండాల్సిన వాళ్ళు ప్రజల ఆస్తులు ప్రజల సంపదని ఇలా విధంగా కొల్లగొడుతూ పోతే ఏమని అనుకోవాలి? పదిహేను వందల పదిహేను ఎకరాలు సున్నప్రాయ గనులు మీ చిన్నాయన పేరు మీద ఉండయా లేవా? ఇవాళ యరపతినేని, అటుపక్క మాచర్ల జూలకంటి బెమ్మారెడ్డి అన్న, యరపతినేని శ్రీనివాసు వాళ్ళు ఎన్నోసార్లు యుద్ధం చేశారుగా. అంటే రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలంతా సంపదని ఏ విధంగా కొల్లగొట్టారు. ప్రకాశం జిల్లా తీసుకో షణ్ముఖం, వాన్ పిక్ నిమ్మగడ్డ ప్రసాద్ ఇరవై ఎనిమిది వేల ఎకరాలు భూములు, ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. మిడ్ వెస్ట్ గ్రానైట్ రాఘవరెడ్డి నూట యాభై ఐదు ఎకరాలు పదివేల కోట్లు. ఈ విధంగా చెప్పుకోబోతే పశ్చిమ గోదావరి జిల్లా వైట్ ఫీల్డ్ సెజ్జు రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు యాభై ఆరు కోట్లు. తర్వాత విశాఖపట్నం బాక్సైట్ రస్ ఆల్కైమా పెన్నా ప్రతాప్ రెడ్డి పదివేల ఎకరాలు లక్ష కోట్లు.
ఎకరాలు ఎకరాలు
చూడమ్మా, అండ్రా ఆండ్రాక్ అనిల్ కుమారు పద్దెనిమిది వందల అరవై ఆరు ఎకరాలు రెండు వేల ఐదు వందల కోట్లు వర్తు. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర ప్రజలు తెలుసుకోండి. Beach sand Y S Sudhakar Reddy ఇరవై వేల ఐదు వందల తొంభై రెండు ఎకరాలు ఎనిమిది వేల కోట్లు. Srikakulam E V minerals illuminate Y S Vivekananda Reddy చచ్చిపోయిన ఆయన వాళ్ళ చిన్న ఆయన పేరు మీద మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు ఎకరాలు, the worth value of పన్నెండు వందల కోట్లు. కాకరాపల్లి ఈస్ట్ కోస్ట్ ఇది మూడు వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలు, సుమారుగా వెయ్యి కోట్లు. ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో బైరిటీస్ రవీంద్రారెడ్డి పేరు మీద ఆరు వందల రెండు ఎకరాలు బయ్యారం గనులకి టెండర్ పెట్టారు. ఏది తండ్రి ఉన్నప్పుడు. దాని విలువ ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్లు. రక్షణ స్టీల్స్, ఇది ఎవరిది? శర్మిల భర్త బ్రదర్ అని చెప్పి ముసుగులోని ఒక మత ప్రచారకుడు రక్షణ స్టీల్స్ అని ఒక కంపెనీ పెట్టి అనిల్ కుమార్ లక్ష నలభై వేల ఇరవై నాలుగు ఎకరాలు, దాదాపుగా దాని వాల్యూ అంతు లేదు. అంటే కొన్ని రద్దు చేసినాయి కొన్ని గవర్నమెంట్లు, కాంగ్రెస్ కిరణ్ కుమార్ రెడ్డి, రోషి గారు ఈ ఈ మహామేత మహానేత మహామేతగాడు చేసిన పనులు కొన్ని రద్దు చేసింది కాంగ్రెస్. ఇంకా కడప బ్రహ్మణి స్టీల్స్ జగన్మోహన్ రెడ్డి పెద్దన్న గాలి జనార్దన్ రెడ్డి పద్నాలుగు వేల ఎకరాలు కడప కింగ్, పులివెందుల పోటుగాడు, పులివెందుల పులిరాజా అనేది అందుకే నేను పద్నాలుగు వేల ఎకరాలు బ్రహ్మణి స్టీలు. ఈ గాలి పార్టీ గాలి బ్యాచ్ మొత్తం కడప జిల్లాకు సున్నం పెట్టింది. తర్వాత భారతీయ సిమెంటు సున్నపురాయి గనులు రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాలు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాల సున్నపు గనులు ఏ విధంగా కేటాయించుకున్నావు? దాని విలువ ఆరు వేల కోట్ల రూపాయలు. పేదలకేమో సెంటు భూములు. ఇంకా చూడు, మంగంపేట బైరిటీస్ దుష్యంత్ రెడ్డి నాలుగు వందల ఎకరాలు ఆరు వందల కోట్లు. చిత్తూరు శ్రీ సిటీ సెజ్జు రవి సన్నారెడ్డి ఎవరిచ్చారు సెజ్జు? మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు, ఇంచుమించుగా పదిహేను వందల కోట్ల రూపాయలు. ఇంకా పెన్నా సిమెంటు సున్నపు గదులు ప్రతాప్ రెడ్డి ఎనిమిది వందల ఇరవై రెండు ఎకరాలు మూడు వేల ఆరు వందల కోట్లు. తాన్లా సొల్యూషన్ రెండు వందల యాభై ఎకరాలు ఐదు వందల కోట్లు. ఇందూ స్టార్ గేజీ బ్రహ్మణి సెజ్జులు ఏడు వందల యాభై ఎకరాలు దాదాపుగా పదిహేను వందల కోట్లు. తర్వాత నాదర్బుల్ పొట్లూరు ప్రసాద్ ఐదు వందల తొంభై ఎకరాలు. ఇప్పుడు పొట్లూరు వాళ్ళ అమ్మాయినే కదా శర్మిలాదేవి గారి పుత్రరత్నాన్ని చేసుకున్నదే, పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు. కర్నూలుకి వద్దాం, పెన్నా సిమెంట్స్ సున్నపు గదులు ప్రతాప్ రెడ్డి ఎనిమిది వందల ఎకరాలు మూడు వేల కోట్లు. అనంతపురం జిల్లాకు వద్దాం, ఓఎంసీ ఏఎంసీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పెద్దన్న మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు దాదాపుగా పదివేల కోట్లు. లేపాక్షి నాలాజీ అప్పు ఇందు శ్యాంప్రసాద్ రెడ్డి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు వెయ్యి కోట్లు. ఇవన్నీ చేసింది నువ్వు కదా, నీ తండ్రిని అడ్డం పెట్టుకొని దోచిన సంపదలు కదా నేను చెప్పినవన్నీ. ఇంకా శాంతానంత చెప్పుకుంటా పోతే చాటభారతం అంతుంది జగన్మోహన్ రెడ్డి యొక్క దోపిడీ. ఒక దోపిడీదారు తన యొక్క డబ్బు మదంతో చేస్తున్నటువంటి అరాచకత్వం. చంద్రబాబు నాయుడు ఓరు కనుకలా ఇన్ని రాష్ట్ర బహిష్కరణ చెయ్యాలా దేశ బహిష్కరణ చెయ్యాలంటున్నది చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అందుకేను నేను చెప్పిన లెక్కల్లో ఆడ మగాడైతే ఒక్కడు చెప్పమను ఇది తప్పని చెప్పమని. మగాడైతే పులివెందుల పులిరాజాగా మిగిలిపోయింది, జగనాసురుడుగా మిగిలిపోయింది, కలియుగ దానవుడుగా మిగిలిపోయింది. నేను అందుకు అంటుండేది ఈ మాటలు, నేను ఓరకంటంలా. ఈడు కలియుగ జగనాసురుడు, అసురుల కాలంలో చూసాం, నేరు భారతదేశంలో పుట్టిన కలియుగ జగనాసురుడు. ఇంకొక మాట చెప్తారు షణ్ముఖు, తెలుగు నేలపై తెలుగు నేలపై పుట్టిన తెల్ల దొంగ అని కూడా అంటారు. తెలుగు నేలపై పుట్టిన తెల్ల దొంగ
అంటే తెల్లగా లేడుగా జగన్మోహన్ రెడ్డి గారు.
అలా కాదు, తెల్లదొరలు ఈ దేశాన్ని ఏ విధంగా దోపిడీ చేసినారు అంటే నాడు ఆంగ్లేయులు దోపిడీ కంటే ఈడు దోపిడీ కొన్ని లక్షల రెట్లు అధికంగా ఉంది.
అందువల్ల గతంలో నీ ఐదేళ్ల పాలనలో ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ కాస్త జేపీఎస్ చేసిండు. జగన్ పర్సనల్ సర్వీసుగా కాకి సొక్కా వేసుకొని నాలుగు సింహాల బొమ్మలు పెట్టుకొని సిగ్గుమాలిన డ్యూటీ చేశారు పోలీసు వాళ్ళు. వాళ్ళ మూలాలు ఇంకా స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా, ఎస్ఐలుగా, ఈడేమో ధీరోదాత్తులుగా, ఇంకా కోవట్టులుగా పనిచేస్తున్నారు. నేటి కూటమి ప్రభుత్వం వాళ్ళని ఏరి పారేయాలా, వాళ్ళ మీద ఏసీబీ రైట్లు చేపించి, ఇన్కమ్ ట్యాక్స్ రైట్లు చేపించేసి వాళ్ళ మూలాలు స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా, తర్వాత ఎస్ఐలుగా ఇంకా ఉన్నారు. అతనికి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తున్నారు. ప్రభుత్వము అప్పులు కుప్పైపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని బతికించాలనుకుంటుంది, కానీ వీడు విధ్వంసం సృష్టించి వినాశనాన్ని దారిని ఒక వినాశకారుడు, వినాశకాలే విపరీత బుద్ధేనని చెప్పి నువ్వు జీవితంలో ముఖ్యమంత్రి అయ్యేలేదు, ఆ ఛాన్స్ ఇచ్చే పనే లేదు. ఇంకా నువ్వు తట్టా బుట్టా సర్దుకోవడం, ఇంకా మిగిలింది జగన్మోహన్ రెడ్డి శ్రీకృష్ణ జన్మస్థానమే.
సార్, ఇందాక మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు సార్, పోలీసు వ్యవస్థలో ప్రక్షాళన చేయాలి, ఇప్పటికే ఇన్ఫర్మేషన్ అందుతూ ఉంది. ఒకవైపు Nandigam Suresh పరామర్శ తర్వాత మొత్తం టాపిక్నంతా డైవర్స్ చేయడానికి బోస్డీకే పదాన్ని మళ్ళీ తెరపైకి తేవడం జరిగింది. మరి పోలీసుల్లో కూడా కొంతమంది, ఈరోజు కూడా ఒక వీడియో మీకు చూపిస్తాను సార్ లైవ్లో, ఇది మరి ఒరిజినలా లేకపోతే పెయిడ్ ఆర్టిస్ట్ అనేది మనకు తెలియదు, కానీ ఒక లేడీ పోలీస్ మహిళ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగడానికి అత్యుత్సాహం చూపింది సార్. అంటే ఏ ఏమనుకోవాలి సార్? ఏ అంటే పోలీసు వ్యవస్థలో ఇంకా వైకాపా మూలాలు బలంగా ఉన్నాయని చెప్పేసి మనం అనుకోవచ్చా సార్?
దురదృష్టం, అదే ట్రాజడీ అన్నమాట. ఏది ఇవాళ వీళ్ళంతా పరారవుతున్నారంటే, ఇంతవరకు వాళ్ళని పట్టుకోలేకపోయారంటే, ఏది లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, ఈ తలశిల రఘురామ్ కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఇంతమంది మరి ఎలా అజ్ఞాతంలో ఉండగలుగుతున్నారు? ఇప్పుడు ఇవాళ ఇంటెలిజెన్స్ వైఫల్యం అంటున్నారు. ఏది అతను దేవినేని అవినాష్ మొన్న బేగంపేట అదే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దుబాయ్ ఎక్కడికో వెళ్తుంటే పట్టుకొచ్చారు. అతను ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. ఇచ్చినప్పుడు మరి అతన్ని నిఘాలో ఉంచాలి కదా, అతని కదలికలపైన నిఘా పెట్టాలి కదా.
ఎస్ సార్, ఖచ్చితంగా
అంటే వీళ్ళు కళ్ళగొప్పి అతను పరారయ్యాడా, అతను పరారవడానికి వీళ్ళు సహకరించారా అంటే రెండోదే.
అక్కడ వైఫల్యమే సహకరించారు.
ఏది ఈ స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్న వాళ్ళు, పోలీస్ వ్యవస్థలు, ఇప్పుడు ఈ ఈ ఎవరి సెల్ఫీ ఫోటోల కోసం ఎగబడినటువంటి వాళ్ళు, ఇప్పటికీ కూడా ఒక్క పోలీస్ వ్యవస్థే కాదు, అన్ని వ్యవస్థలలో జగన్మోహన్ రెడ్డి కోవర్టులు పనిచేస్తున్నారు.
ఎస్ సార్,
ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేస్తున్నారు, అతని హింస విధ్వంసాలని ప్రోత్సహిస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ఏరివేయాలి. మధు గారు చెప్పినట్టు వ్యవస్థని సమూలంగా ప్రక్షాళన చేస్తే తప్ప ట్రాక్ మీదకి రాదు. ఇప్పటికొచ్చింది ఏది వరద విపత్తుతో మొత్తం అంతా సర్వీస్ మోటోలోకి వచ్చారు అధికారులంతా. ఇవాళ బాధితుల సేవల్లో వాళ్ళు శభాష్ అనిపించుకుంటున్నారు. సెవెంటీ పర్సెంట్ వచ్చింది. ఈ థర్టీ పర్సెంట్ కూడా టోటల్గా ప్రక్షాళన జరగాలి, ఉతికి ఆరేయాలన్నమాట. లేకపోతే ఇది వదిలేది కాదు. ఇప్పుడు మధు గారు చదివిన లిస్ట్ అంతా చూస్తే ఆస్తులు, ఆ ఎకరాలు.
కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి sir.
ఇప్పుడు ఏంటంటే పది లక్షల కోట్ల సంపద కనపడతాను.
పదహారు లక్షల కోట్లు సార్, ఎవిడెన్షియల్ ఎవిడెన్షియల్ డాక్యుమెంట్.
ఇప్పుడు ఇది పదహారు లక్షల ఎకరాలు.
పదహారు లక్షల గనులు విలువ పదహారు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల కోట్లు. ప్రజల సంపద, ఐదు కోట్ల ఆంధ్రుల సంపద, గుప్పుడు మంది కోసమా ఈ సంపద, ప్రజలందరి సంపద. ఇప్పుడు సింపుల్గా
ఇవాళ ఇవాళ ఆంధ్రప్రదేశ్ పది లక్షల కోట్ల అప్పుల్లో సరిపోదు.
Yes sir.
ఏది ఈ సంపద? ఆయన ఇందాక లబలబలాడుతున్నారు ఎవరు, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ ఏలేరు ఆ బాధితులను మాట్లాడుతూ ఖజానా ఖాళీ, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఈ పథకాలు అమలు చేయాలా, ఈ విపత్తు సహాయం అందించాలా అంటూ ఆయన ప్రకటించాడు. ఏది ఎకరానికి పదివేలు ఏమో ప్రకటించాడు, హెక్టార్కి ఇరవై ఐదు వేలు ఇస్తానంటున్నాడు. నేను డబ్బులు ఎక్కడ తీసుకురావాలనుకుంటున్నాడు? కళ్ళ ముందు స్పష్టంగా మరి ఇంత లిస్టు మధు గారు ఇచ్చారు. ఏది ఈ పది లక్షల కోట్ల సంపద జాతీయం చేసేస్తే ఆంధ్రప్రదేశ్ అప్పులన్నీ కూడా తీరిపోతాయి.
రెవెన్యూ రికవరీ యాక్ట్ కూడా ప్రయోగించి మనం
ఇప్పుడు ఇవాళ చేయాల్సింది చేయటం లేదు. ఏది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ అలుసు చూసుకునే వీళ్ళింత రెచ్చిపోతున్నారు. ఆ చట్టంలో లొసుగులను ఆధారంగా చేసుకుని, పోలీసులో కోవర్టులను ఆధారంగా చేసుకుని వీళ్ళు చెలరేగిపోతున్నారు అన్నమాట. ఇవాళ నిన్న జైలు దగ్గర ఇందాక కూడా మాట్లాడిన మాటలు మనం విన్నాం. ఏంటి red book red book red book అంటాడు. ఎందుకు రెడ్ బుక్ అంటే అంత కంగారు పడుతున్నాడు? అసలు రెడ్ బుక్ ఓపెన్ చేయలేదన్నాడు. ఏది లోకేష్ బాబు అంటూ ఇంతవరకు అసలు ఆ పుస్తకం నేను ఓపెనే చేయలేదన్నాడు. ఇప్పుడు ఇవాళ Nandigam Suresh అరెస్ట్కి రెడ్ బుక్ ఏమైనా సంబంధం ఉందా? ఆ నేరం ఎప్పుడు జరిగింది? వీళ్ళు మంగళగిరి తెలుగుదేశం కార్యాలయంపై దాడి జరిగి ఇప్పటికీ నాలుగేళ్ళు మూడు.
దాంట్లో ఏమన్నా ముద్దాయి జగన్మోహన్ రెడ్డే సార్. అతను పర్మిషన్ లేకుండా ఇంత దాడి జరిగింది అంటే జరగని పైన ఆ రోజు చంద్రబాబు నాయుడిని చంపాలన్నటువంటి కుట్రతో ఇది చేపించినోడు, దానికి సూత్రధారి పాత్రధారి మొత్తము జగన్మోహన్ రెడ్డి. ఆ కేసులో ఏమన్నా నిందితుడు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు అందుకే ఇందాక మన వాళ్ళు అన్నారు, ఎవరు సోషల్ మీడియాలో కూడా అంటున్నారు, లోపల ములాఖత్కి వెళ్ళి సురేష్తో అదే ఇతను మాట్లాడుకున్నాడు, సురేష్ని బెదిరించాడా, నా పేరు చం చెబితే చంపేస్తానన్నాడా, లేకపోతే సురేష్ని బతిమలాడుకున్నాడా, కాళ్ళు పట్టుకున్నాడా, ఒరే నాయన నా పేరు మాత్రం చెప్పబాకు అని చెప్పాడా? ఇవాళ రెడ్ బుక్కి దానికి సంబంధం లేదు కదా. రెడ్ బుక్ ఎప్పుడు వచ్చింది? పాదయాత్రలో యువగళంలో అతను అడుగేయకపోతే రాజ్యాంగం నాకు ఈ హక్కులు ఇచ్చిందని అతను చూపించి, వాళ్ళు గనక అప్పటికీ ఆ అడ్డంకులే వాళ్ళు సృష్టిస్తే వేదిక ఎక్కనివ్వలేదు, స్టూల్ లాక్కున్నారు. అప్పుడు చూపించాడు రెడ్ బుక్. ఏమని? రా అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేయకపోతే రెడ్ బుక్ పని కల్పిస్తాం. ఇక్కడేంటి ఇవాళ Nandigam Suresh అరెస్ట్కి రెడ్ బుక్కి సంబంధం లేదు. నాలుగేళ్ల క్రితం, మూడేళ్ల క్రితం జరిగిన నేరం అది. జోగి రమేష్ ఉన్నాడు ఇవాళ. ఎప్పుడు జరిగింది చంద్రబాబు ఇంటిపై దాడి? మూడేళ్ళు అవుతుంది అది కూడా జరిగి.
దానికి రెడ్ బుక్ ఏం సంబంధం? అంటే ఏంటంటే రెడ్ బుక్ అనేది చూపించి ఇవాళ లోకేష్ని ఏదో శత్రువు చేద్దామనా, లేకపోతే ఆయన పైన ఏదో అప్రదిష్ట తీసుకొద్దామనా, జగన్మోహన్ రెడ్డి ప్రతి మాట మిస్ఫైర్ అవుతాను, బూమరాంగ్ అవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ మాటల ద్వారా అతను తన యొక్క అసలు సిసలు నైజాన్ని బయటేసుకుంటున్నాడు అనమాట.
Yes sir, okay sir. మరి Madhusudhan Reddy గారు చివరిగా మీరు ఏం చెప్తారు సార్?
నేను చెప్పేది ఏంటంటే మనం హిస్టరీలోకి వెళ్ళాల షణ్ముఖో. మనకి మనకి మా మొఘలాయులు దండయాత్ర చేసినప్పుడు ఒకడు ఉండేవాడు, వాడి పేరు ఏంది? గోరీ మహమ్మద్, మహమ్మద్ గోరీ, తర్వాత మహమ్మద్ గజని. ఈ దండయాత్ర ఫలితంగా ఏమైంది? ఉత్తర భారతదేశం అంతా అల్ల కొల్లోలం అయిపోయింది, దేశ సంపద అంతా లూటీ చేయటం జరిగింది, ధనమాన ప్రాణాలన్నీ తీసేశారు. వాళ్ళిద్దరిని కలిపితే ఈ లెవెన్ రెడ్డి, వాళ్ళిద్దరిని కలిపితే ఈ లెవెన్ రెడ్డి, ఈ కన్వర్షన్ కరప్షన్, ఈ కల్తీ రెడ్డి, ఈ కన్వర్షన్ కరప్షన్ కల్తీ రెడ్డి, వాళ్ళిద్దరు మహమ్మద్ గోరీని మహమ్మద్ గజనీని వాళ్ళిద్దరిని మిక్స్ చేస్తే జాడీలా అంతటమైనటువంటి ఆర్థిక ఉగ్రవాది, అంతట మించిన తీవ్రవాది. అందువల్ల ఈ ఈయన్ని కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ తిరగనిచ్చింది అనుకో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వము రాష్ట్రానికి పట్టినటువంటి ఈ అసురుడిని, రాష్ట్రానికి పట్టినటువంటి వాడిని ఈయన్ని దేశ బహిష్కరణ, రాష్ట్ర బహిష్కరణ చేసి వాడు ఆస్తులన్నీ జాతీకరణ చేసుకోవాలి. ఎందుకో ప్రేమిస్తారు కూటమి ప్రభుత్వం, ఎందుకో వేచి వేచి చూస్తుంది, అసలు ఏందో అర్థం కావటం లేదు. వాడు ఉన్నప్పుడు ఒక నియంతలాగా తాడేపల్లి కొంపలో వణుకొని ప్రశ్నించిన ప్రతి గొంతుని ప్రతి పల్లెలో ప్రతి ఏ ఊరికన్నా పోదాందా వాడు బాధితులు ఉన్నారు. సామాన్యులు అడిగినందుకు వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఎస్సీ అట్రాసిటీ కేసులు లేని పల్లె ఒకటి చూపించమంటే చూపించలేడు. అందువల్ల ఇవాళ ఆడు మాట్లాడిన మాట పెదబాల శిక్ష అని ఉంటుంది. వాడు ఎప్పుడు చదవలేదు అనుకో, ఆ పెదబాల శిక్షలో పదం అవ్వకూడదు. సూర్యాంధ్ర నిఘంటువు అని ఉంది, దాంట్లో కూడా లేదు ఆ పదం. నేను చదివిన సూర్యాంధ్ర నిఘంటు, వాడు చదువుకోలేదు కాబట్టి వాడు తెలియదు. సూర్యాంధ్ర నిఘంటువులో కూడా దానికి అర్థం లేదు. కానీ లేని పదానికి అర్థం చెప్పాడు. చూసావు, నువ్వు అడిగా చూసావు బోసడీకి అని, అది గుజరాత్లో ఒక విలేజ్ పేరు, ఒక గ్రామం పేరు బోసడీకి అనేది. వాడు చెప్పిన అర్థం కాదు అది. అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోవాలా, సద్బుద్ధి ప్రసాదించి చేసిన తప్పులు క్షమాపణ చేసి దేశన దోచిన దేశ ప్రజల సంపద జాతికి తిరిగియాల. అందువల్ల అప్పుడు చరితార్థుడు అవుతాడు. కానీ దోపిడీదారుడు ఒక గజనీలాగా ఒక గోరీలాగా మిగిలిపోతాడే తప్ప చరితార్థులు అంటే ఎవరు? అసలు సిసలైనటువంటి రెడ్ల పేర్లు నాలుగు చెప్తా, ఎక్కువ కూడా వద్దు. పుచ్చలపల్లి సుందరరామరెడ్డి ఆయన చరితార్థుడై నిలిచాడు. తనకున్న యావదాస్తి పే పేదలకు ఇచ్చేసిండు. ఇంకోటి విద్యా ప్రదాత సర్ సిఆర్ రెడ్డి చిత్తూరు జిల్లాలో పుట్టిండు. కడప జిల్లాలో పుట్టిన కడప కోటిరెడ్డి. అదే కర్నూలు జిల్లాకు వచ్చే వాళ్ళకే స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అర్థమవుతుందా? అందువల్ల ఏంటంటే రెడ్లంటే వాళ్ళు. తర్వాత తరిమెళ్ళ నాగిరెడ్డి తాకట్లో భారతదేశం అని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బుక్ రాసిండు. రెడ్డి అంటే వాళ్ళు. వాళ్ళకున్న ఆస్తులన్నీ దానం చేసినటువంటి వాళ్ళు రెడ్లు రెడ్లు అవుతారు తప్ప త్యాగానికి శౌర్యానికి ప్రతీక రెడ్లంటే కన్వర్షన్ కరప్షన్ వాళ్ళు రెడ్ల జాబితాలోకి రారు. బట్టలు చించుకునేవాడు ఊళ్ళు లేడు, వాడు ఎమ్మిడిపోయే రెడ్లు ఊడు లేడు. వాడు ఎమ్మిడిపోయేవాళ్ళు కన్వర్షన్ కరప్షన్ కల్తీ వాళ్ళు పోవాల్సిందే తప్ప స్వచ్ఛమైన రెడ్లు ఊడు కూడా వాడు అడుగు జాడల్లో నడవరు. దేశం పట్ల ప్రేమ, జా తెలుగు జాతి పట్ల ప్రేమ ఉండి దేశ అభివృద్ధిలో భాగమై ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం మొట్టమొదటి నుంచి కూడా విద్యాదాతలుగా ఉన్నారు, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉండరు. అట్లా అంటే చండ్ర పుల్లారెడ్డి అయితేనేమి, కొండపల్లి సీతారామరెడ్డి అయితేనేమి నక్సలైట్లుగా కూడా ఉండరు. దేశ అభివృద్ధిలో అన్ని రకాల్లో ఉన్నాడు. ఈడు గజ దొంగగా నేను చెప్పిన ఈడు మహమ్మద్ గోరి మహమ్మద్ గజనీని మిక్స్ చేస్తే వచ్చినోడే ఈ జ ఈ లెవెన్ రెడ్డి, ఈ జగనాసురుడు అని మాత్రం చెప్పగలను నేను.
ఓకే సార్, మీ సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.